ఇక పొక్కలు, ఇది కథ పేరు అన్నమాట. దీపు నోరు మళ్ళీ పొక్కింది. మూడు రోజుల నుండి వాడు సరిగ్గా తినడం కూడా లేదు. ఇప్పుడు డాక్టర్ దగ్గరకు వెళ్ళాలంటేనే వాడికి భయమేస్తుంది. నోరు పొక్కిందనమాట. అప్పుడు నోట్లో ఏవి పెట్టుకున్నా కారం అనిపిస్తాయి. ఇంకా డాక్టర్ దగ్గరికి పోవాల్సిందే, మాత్రలు తినాల్సిందే అని అతడికి చాలా భయం వేసింది దీపుకు. ఇంతకుముందు నోరు పొక్కినప్పుడల్లా డాక్టర్ గారు మాత్రలు రాసి ఇచ్చేవారు. వారిచ్చే బి కాంప్లెక్స్ మాత్రలతో వాడి నోటిలోని పొక్కులు మానిపోయేవి కూడా. మాత్రలతో పొక్కులు మానకపోవడంతో డాక్టర్ గారు ఇంజక్షన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. నువ్వు ఆకుకూరలు కూరగాయలు అసలే తినవట, మీ మమ్మీ నాతో చెప్పింది. కూరగాయలు తినకపోవటమే నీ నోటిలోని పొక్కులకు ముఖ్య కారణం. ఈ పొక్కులు ఇలాగే మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఎన్నిసార్లని ఇలా ఇంజక్షన్లు ఇస్తూ ఉంటాము. ఇలా మాటి మాటికి పొక్కులు రావడం మంచిది కాదు. ఇది క్యాన్సర్కు దారితీస్తుంది డాక్టరు దీపుతో చెప్పాడనమాట. దీపు, నీకు ఎప్పుడు ఇట్లా వస్తూ ఉంటాయి, కూరగాయలు ఆకుకూరలు బాగా తినాలి, బాగా తింటే ఈ పొక్కులు రావు. లేదా ఇలాగే వస్తూ ఉంటే అప్పుడప్పుడు ఇట్లే ఉంటుంది, క్యాన్సర్ కిందకి తిరుగుతుంది కూడా, ఇది క్యాన్సర్ వస్తుంది, భద్రం, నువ్వు ఆకుకూరలు కూరగాయలు తిను అని చెప్పాడు. డాక్టర్ నచ్చ చెప్పిన ఏడెనిమిది రోజుల వరకు వాడు కూరగాయలు బాగా తినేవాడు. నోటిలో పొక్కులు మానిపోయేవి. పొక్కులు మానిపోగానే మళ్ళీ డాక్టర్ సలహాలు మర్చిపోయేవాడు. రెండు పూటల పప్పన్నమే కావాలి, కూరగాయలు ముట్టుకునే లేదు. రొట్టెలు పరాటాలు కూడా పచ్చళ్ళతోనే తింటాడు. కూరగాయల మాటే ఎత్తడు. ఈసారి నేను మాత్రం నీతో పాటు డాక్టర్ దగ్గరికి రాను, నువ్వే వెళ్ళి ఇంజక్షన్లు వేయించుకొని రా విసిగెత్తిన అమ్మవాడితో అంది. సరే అనేసి కూరగాయలు ఆకుకూరలు తినేటప్పటికి బాగా మానిపోయింది, బాగుంటాడు.
అది బాగా మానిపోయినాయి. మానిపోగానే డాక్టర్ చెప్పిన మాటలు మళ్ళీ మర్చిపోయినాడు. ఆకుకూరలు కూరగాయలు తినకుండా పచ్చళ్ళతో పప్పుతో ఎప్పుడు తినేవాడు. ఇంకా వాళ్ళ అమ్మకు విసుగెత్తింది. ఎప్పుడైనా ఏదైనా అయిందంటే నేను రాను పో, నువ్వే వెళ్ళు డాక్టర్ దగ్గరికి అని వాళ్ళమ్మ చెప్తూ ఉండేది. డాక్టర్ దగ్గరకు వెళ్ళడానికి వాడికి ధైర్యం చాలలేదు. వెళ్ళగానే కూరగాయలు తినడం ఎందుకు మానేశావు అని గద్దిస్తారు. దాని తర్వాత వరుసగా రోజు ఇంజక్షన్లు గుచ్చడం మొదలవుతుంది. ఇంజక్షన్లు అంటేనే తనకు దడ. మూడు రోజులు ఇలాగే గడిచిపోయాయి. నోట్లో పొక్కులు పెరిగిపోతున్నాయి. వాడినప్పుడు ఆకుకూరలు తింటానంటున్నాడు. వాడు ఇప్పుడు ఆకుకూరలు తింటానంటున్నాడు. మమ్మీ వండి పెడుతుంది కూడాను. వాళ్ళమ్మ కూడా వండి పెడుతున్నది. రోజు ఆకుకూరలు తింటేనే పోతాయి అబ్బా, లేకపోతే డాక్టర్ నన్ను మళ్ళీ అరుస్తాడు అనేసి అనుకున్నాడు. డాక్టర్ దగ్గరకు ససేమిరా రానన్నది. వాడు గట్టిగా ఏడవాలనుకుంటున్నాడు, కానీ ఏడవలేకపోతున్నాడు. ఎందుకంటే వాడి చెల్లెలు వాడిని ఎక్కిరిస్తుంది. అన్నయ్య చూడు, మగపిల్లాడై ఉండి కూడా ఆడపిల్లలా ఏడుస్తున్నాడు అంటుంది. తనకు ఏడవాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాడు? అక్కడ చెల్లెలుంది. చెల్లెలు ఆడపిల్లలు అట్లా ఏడుస్తున్నావే, నువ్వు మగపిల్లోడివి అని అండి ఎక్కిరిస్తుంది అనేసి అట్లా భయపడ్డాడు అనమాట. చివరకు మమ్మీ దగ్గరికి వెళ్ళి వేడుకున్నాడు. అమ్మ, ఈ ఒక్కసారికి నువ్వు నాతో రా, నేను మాట ఇస్తున్నాను, నువ్వు ఏ కూరగాయ వండినా నేను రెండు పూటలా తింటాను. నువ్వు మాత్రం ఒక పని చెయ్యాలి, నేనెప్పుడూ కూరగాయలు తిననని మారాము చేస్తే అప్పుడు నువ్వు నాకు పొక్కుల గురించి జ్ఞాపకం చెయ్యి, అంతే. అమ్మ అమ్మ ఈసారికి రమ్మ డాక్టర్ దగ్గరికి అని వేడుకున్నాడు. ఇంకెప్పుడు నువ్వు ఏ కూరగాయలు చేసి పెట్టినా తింటా ఉంటాను, ఒకవేళ తినకపోతే నాకు పొక్కులు పోవురా అని చెప్పు, నాకు గుర్తు చేస్తూ ఉండు, అప్పుడు నేను బాగా తింటానులే మమ్మీ, ఇప్పటికైతే రా మమ్మీ వెళ్దాం అనేసి అన్నాడు.
అప్పుడు మమ్మీ వాడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. దీపు డాక్టర్ గారి దగ్గర ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పటి నుండి దైవ సాక్షిగా నేను రోజు కూరగాయలు తింటాను. డాక్టర్ ఉపచారం వల్ల దీపు నోట్లో పొక్కులు తగ్గిపోయాయి. డాక్టర్కు చెప్పినాడు, సార్ నేను తప్పకుండా తింటాను, దేవుడి సాక్షిగా రోజు కూరగాయలు తింటాను అని ప్రతిజ్ఞ చేశాడు, అంటే ప్లెడ్జ్ చేశాడు. అప్పుడు వాడు రోజు కూరగాయలు తింటున్నాడు. ఎన్నో నెలలైపోయాయి, వాడి నోట్లో పొక్కులే రాలేదు. ఇప్పుడు దీపుకి ఇప్పుడు దీపుకి విషయం పూర్తిగా అర్థమైపోయింది. మాత్రలు మింగడం కంటే, ఇంజక్షన్లు వేయించుకోవడం కంటే కూరగాయలు తినడమే మేలని తెలుసుకున్నాడు. ఎప్పుడైనా కూరగాయలు తినడంలో వెనకాడ వెనక ముందాడితే మమ్మీ వాడికి నోటిలో పొక్కుల మాట గుర్తొచ్చేది, గుర్తు చేస్తుంది. అమ్మ కంటే ముందు చిన్నారి చెల్లెలు జూహి జ్ఞాపకం చేస్తుంది, కూరగాయలు తినకపోతే పొక్కులు వస్తాయి, పొక్కులు వస్తే ఇంజెక్షన్ వేస్తారు, అప్పుడు నువ్వు బోరున ఏడుస్తావు అని వాళ్ళ చెల్లెలు చెప్పింది. ఈ విధంగా బాగా కూరగాయలన్నీ తింటున్నాడు. ఇప్పుడు దీపుకి కూరగాయలు తినడం అలవాటైపోయింది. వాడిప్పుడు డాక్టర్ దగ్గరికి అవసరమే లేకుండా పోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరమే లేకుండా పోయిందన్నమాట. కాబట్టి కూరగాయలు బాగా తింటున్నాడు కాబట్టి ఇంకా నోటిలో పొక్కులు రావడం లేదు. కాబట్టి పిల్లలు మీరు కూడా ఆకుకూరలు కూరగాయలు బాగా తినాలి. ఏ జబ్బులు రావు, ఆరోగ్యంగా బాగా చదువుకుంటారు, రక్తము బాగా వస్తుంది. కాబట్టి మీకు చదువుకోవడానికి కూడా బాగా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. నేను బాగా చదువుకోవాలి, ఫస్ట్ రావాలి, బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం తెచ్చుకోవాలి అని చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అన్నీ బాగా తింటూ ఉంటారు కదా పిల్లలు.